ప్రభు ఎంత మంచివాడండి, ఎంత మంచివాడండి. యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు. ఆయన యథార్థవంతుడు, ఆయన యథార్థవంతుడు. యథార్థవంతుడు ఏం చెప్తున్నాడు ఆయన? ఆయన ఏం చేస్తున్నాడు? కావున తన మార్గములను గుర్చి ఆయన పాపులకు ఉపదేశించేవాడు. ఎవరికి ఉపదేశిస్తున్నాడు? ఉపదేశం ఎవరికి ఇస్తున్నాడు? సిన్నర్స్, పాపులకి. ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు ఆయన. ఈరోజు ఒక విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. 2000 సంవత్సరాల క్రితము దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఏ స్థానంలో అయితే ఉన్నారో అదే స్థానంలో ఈరోజు మీరు నేను కూడా ఉన్నాము. ఈ సత్యాన్ని మీరు గ్రహించండి. 2000 సంవత్సరాల క్రితము దేవాది దేవుడు ఆయన ఎలాగైతే రక్తమాంసాల్లో ఒక తల్లి గర్భంలోంచి పుట్టాడో మనం కూడా అదే విధంగా అదే రక్తమాంసాల్లో మనం పుట్టాము. ఆయనకి ఏది సాధ్యమైందో మనకి కూడా అది సాధ్యమవుతుంది. ఆయన ఎలా ప్రార్థన చేశాడో అటువంటి ప్రార్థన మనం చేయగలము. ఆయన ఎలాగ దేవుడు వెంబడించాడో అటువంటి రీతిగా మనం కూడా వెంబడించగలము. ఆయన ఎటువంటి అద్భుతాలు చేశాడో అటువంటి అద్భుతాలు మనము చేయగలము. ఆయన ఎటువంటి ప్రేమను కనపరిచాడో అటువంటి ప్రేమ మనము కనపరచాలి, కనపరచుదము. అది మనం ప్రతిదానికి సిద్ధపడి ఉండాలి. నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. ప్రతి విషయం కూడా మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. ప్రభు అంటే చూడండి, తన మార్గములను ఆయన పాపులకు ఉపదేశిస్తాడు. నీవు ఉపదేశించాలి. ఇది దేవుడు మార్గము. అరే నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను, ఇదిరా ఇదిరా అన్నాడు. ఒకవేళ మీతో అటువంటి విషయాలు మాట్లాడుతున్నా మీరు చెప్పాలి, ఇది సరైన మార్గం కాదు, ఇదిగో ఈ మార్గంలోనూ చేయాలి, ఈ విధంగా ప్రయత్నం చేయాలి, దీన్ని మీరు చేయాలి అని మీరు వారికి చెప్పాలి. ఇక్కడ ఏం చెప్తున్నాడు? దేవుడు యథార్థవంతుడు, పాపులకు తన మార్గం తెలియచేస్తున్నాడు. మరి ఆయన స్థానంలో ఈరోజు మీరున్నారు కదా, ఆయన స్థానంలో ఈరోజు నేనున్నాను కదా. ఒకవేళ అటువంటి సందర్భం మనకు వచ్చినా మనం ఏం చేయాలి? వారికి తెలియపరచాలి. యథార్థవంతులను మనం ఏం చేయాలి? మనం పాపులు ఎక్కడైతే దేవుడికి వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులు ఉన్నాయో వారిని మనం జ్ఞాపకం చేసుకుంటూ విశ్వాసంలో నిలబడుతూ ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో నీ ఘనమైన కార్యం, ప్రభా నన్ను నీ స్థానంలో నన్ను నిలబెట్టండి అయ్యా, కార్యం చేయండి నాన్న. అందరూ కూడా ప్రార్థన చేయాలి. ప్రభా నీ స్థానంలో నన్ను పెట్టావు, నీ స్థానంలో నన్ను పెట్టావు. నీ దగ్గరకు ఒక స్నేహితుడు వచ్చాడు, ఒక సమస్య వచ్చింది అంటే గుర్తుపెట్టుకో, నువ్వే దాన్ని సాల్వ్ చేయాలనేది. By the help of the Holy Spirit, పరిశుద్ధాత్మ సహాయంతో నువ్వు అది చేయాలని. నీ దగ్గర సమస్య వచ్చిందని దాని అర్థం ఏంటి? నీవెవరు? దేవుని యొక్క సొత్తు, దేవుడు కొనుక్కున్న విలువైన సొత్తు, దేవుని కుమారుడు కుమార్తెవు నువ్వు.
దేవుడి స్థానంలో నువ్వు ఉన్నావు. అదే అనారోగ్యంతో ఉన్నవాడు యేసు ప్రభు దగ్గరికి వెళ్తే ఏం జరుగుద్ది? మీ దగ్గరకు వెళ్ళినా అదే జరుగుద్ది. అదే జరగాలి కూడా, అదే జరగాలి కూడా. దేవుడి యొక్క సన్నిధిలో అద్భుతము, ఆశ్చర్యమైన కార్యము. మన మధ్యన సిస్టర్ దేవి గారు ఉన్నారు. వారి రిలేటివ్, వాళ్ళ బంధువు ఈ కాలు ముడుకు దేనికి ముడుకు పైకి పాడైపోయింది, తీసేయాలి, కట్ చేసేయాలి, నరికేయాలన్నారు, తీసేయాలన్నారు. ఇంకా అది పనిచేయదు, డాక్టర్స్ డిక్లేర్ చేశారు. దేవుడి సన్నిధిలో ఈరోజు ప్రార్థన జరిగింది. నేటి వరకు కూడా హ్యాపీగా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. కుళ్ళిపోయింది, ఇక పనిచేయదు, దీన్ని తీసేయాలి, తీసేస్తే కానీ శరీరము ఇబ్బంది పడదు అన్న పరిస్థితి నుంచి కాలు నార్మల్గా పనిచేస్తుంది ఈరోజు. ప్రార్థన చేద్దాం మీరు కృష్ణ గారు, the complete healing అవుతుంది. ఇంకా ఏ డాక్టర్ అయితే తీసేయాలన్నాడో, లేదే నీ కాలు పనిచేస్తే అదే డాక్టర్ చేత నోటి చేత దేవుడు ఒప్పించాడు ఆయన. హల్లెలూయా. అసాధ్యమైన కార్యములు సాధ్యపరిచే దేవుడు. నీ దగ్గర సమస్య వచ్చిందని అంటే ప్రభు దగ్గరికి వచ్చిందనమాట. మీలో ఎవరున్నారు? ప్రభు ఉన్నాడు. ప్రభు ఎలా డీల్ చేస్తాడు? You are the Prabhu. Hallelujah. On earth, భూమి మీద యేసు ప్రభు నువ్వే. క్రీస్తు ప్రేమను కనపరచడానికి, క్రీస్తులాగా అక్కడ నడిపించడానికి నీవే, మీరే అనుకోండి. మీరు ఏం చేయగలను, నా వల్ల ఏదవుతుంది? నో, ఖచ్చితంగా అవుద్ది. ఎప్పుడు తెలుసా? మీ పరిపూర్ణమైన విశ్వాసం మీ ప్రభు మీద పెట్టుకోవడమే, అంతమించి ఏం కాదు. మీ పరిపూర్ణమైన విశ్వాసం ప్రభు మీద పెట్టి మీరు చేస్తున్న ప్రార్థన, యేసు నామములో ప్రభు ఈయన్ని ముట్టుతున్నాడు, నేను కాదు ముడుతున్నాను, యేసు ప్రభు ముడుతున్నాడు. యేసు ప్రభు ముట్టాడంటే ఖచ్చితంగా జరగాల్సిందే. హల్లెలూయా. అటువంటి స్థానంలో మనం ఉన్నాము.